హలో అండి అందరికీ, వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దండి, పర్సనల్ ఇష్యూ వల్ల.
హలో అండి, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో నాది ఫస్ట్ కమెంట్ ఒకటి వచ్చింది, మళ్ళీ దీని గురించి కంప్లీట్గా డీటెయిల్గా రివ్యూ అనేది చేయమని. సో అందుకని చేస్తున్నానండి. యాక్చువల్లీ ఇది నేను అమెజాన్లో తీసుకుని ఉన్నాను అనమాట. కంపెనీ వచ్చేసి అకీరా ఎలక్ట్రిక్ మిషను ప్లస్ ఇది ఓన్లీ ఎలక్ట్రిక్తోనే పని చేస్తుంది. మామూలుగా మనం స్విచ్ ఆన్ చేసి పని చేసుకోవచ్చు. అండ్ ఫుట్ పెడల్తోని కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఎట్లా యూస్ చేయాలి ఏంటిది అనేది మొత్తం మాన్యువల్ బుక్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కంప్లీట్గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే twenty types of stitching models అనేవి ఉన్నాయండి. సో ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఒకటి ఇచ్చున్నారనమాట. ఏమంటారు దీన్ని, సెలెక్ట్ చేసుకోవాలి మనం ఏ మోడ్లో అయితే స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో. సో దాన్ని నెంబర్స్ ఇక్కడ చూసుకొని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ యారో మార్క్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ లూజ్ కుట్టు కావాలా, టైట్ కుట్టు కావాలా, మీడియం కావాలా, స్టిచ్చింగ్ లెంత్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఇది కంప్లీట్గా ఇక్కడ ఆఫ్, లో, హై ఉందండి. సో అయితే ఏంటంటే ఇది కంప్లీట్గా ఆఫ్ చేసేసి ఇక్కడ స్విచ్ ఆన్ చేసి మనం ఫుట్ పెడల్ ప్రెస్ చేస్తే స్టిచ్ అనేది రన్ అవుతుంది. అలా కాకుండా ఇది లోలో పెడితే రన్ అయిపోతుంది, ఎలక్ట్రిక్తోని రన్ అయిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఈ ఫుట్ పెడల్ కనెక్షన్ ఇచ్చుకొని ఫుట్ పెడల్తో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనము నిడిల్ అప్ అండ్ డౌన్ చేయడానికి మనం థ్రెడ్ ఎక్కించుకుంటాం కదండి, సో ఇది అప్ అండ్ డౌన్ చేయడానికి అనమాట. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ మనకి నైట్ టైం కనపడకపోతే ఒక చిన్న లైట్ కూడా వచ్చింది. అండ్ వచ్చేసి ఇది నీటి పాదం పైకి కిందికి మూవ్ అవ్వడానికి ఇచ్చారు. దీన్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. సో ఇది కంప్లీట్గా ఎలక్ట్రిక్ మిషను, ఫుట్ పెడల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే టూ ఇయర్స్ వారంటీ అన్నారండి. అమెజాన్లో కొనుక్కున్నాను నేను ఇది seven thousand five hundred. But దీని వారంటీ కాకముందే ఇది వన్ మంత్ కూడా సరిగ్గా రన్ అవ్వలేదు, ఉట్టిగే స్టిచ్ అనేది ఖరాబ్ అయిపోయింది. సో ఇదంతా వర్తబుల్ అయితే కాలేదు నాకు. అయితే ఫస్ట్ కామెంట్ వచ్చింది, సో మళ్ళీ ఒకసారిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్ అవుతుంది అని అన్నారు కాబట్టి సో మళ్ళీ నేను దీని గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ దీని రివ్యూ అనేది ఇస్తున్నాను. ఒకవేళ మీరు ఎలక్ట్రిక్ మిషన్ కొనుక్కోవాలి అంటే వేరే ఇంకేదన్నా కంపెనీ, మంచి కంపెనీ షాప్కి వెళ్ళి బయట కొనుక్కోవడం బెస్ట్ నాకు తెలిసి. సో ఏంటంటే ఆన్లైన్లో కొంటే అది అత్తా పత్తా లేకుండా పోయిందనమాట. అట్లీస్ట్ దాని లింక్ కూడా లేదు కొన్న తర్వాత. సో అది. అండ్ దీనికి ఇది షర్ట్ బటన్స్కి కాజా వేసుకుంటాం కదండి, అదొకటి ఇచ్చారనమాట స్టాండ్. ఇంక ఇంతకు మించి దీని గురించి ఏమీ లేదు. అయితే నేను ఇది ఫుట్ పెడల్ ఎట్లా యూజ్ చేయొచ్చు అండ్ స్టిచ్ ఎలా పడుతుంది అనేది క్లియర్గా స్టిచ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఫస్ట్ బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకుందాం. ఓకే, ఇప్పుడు మనం బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకుందామండి. సో ఇది కొంచెం ఇలా మనం టై చేసుకోవాలి ఫస్ట్, నో ప్రాబ్లం. ఓకే, ఇక్కడ పిన్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి ఇంతే. దీన్ని ఈ పిల్లి కొంచెం పక్కకు జరపాలన్నమాట. ఈ బాబిన్కి కొంచెం థ్రెడ్ అనేది టైట్ టైట్గా చుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇది ఆన్ చేసి నేను చూపిస్తాను. స్విచ్ ఆన్ చేశానండి ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి నేను లోలో పెట్టుకొని, ఇక్కడ లోలో పెట్టుకొని ఆల్రెడీ ఇక్కడ స్విచ్ ఆన్ చేసి ఉంది. సో ఇది లోలో పెట్టుకొని ఉన్నానండి. సో థ్రెడ్ ఎక్కించి దానికి ఫస్ట్ ఫుట్ పెడల్ అనేది ఇన్సెట్ చేసుకుందాము. ఇక్కడ ఫుట్ పెడల్కి కూడా వచ్చిందండి. సో ఇదేమో ఛార్జింగ్ అనమాట, ఇదేమో foot pedal. So foot pedal wire అనేది పెడుతున్నాను. సో ఫుట్ పెడల్ వైర్ పెట్టిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ టూ బటన్స్ వచ్చి వన్ బటన్ చూపించాను కదా, ఒకటి ఆఫ్, ఒకటి లో, ఒకటి హై అనమాట. సో ఇది కంప్లీట్గా ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫుట్ పెడల్ యూజ్ చేసి నేను థ్రెడ్ అనేది ఎక్కిస్తాను అనమాట. ఒక నిమిషం, ఇది కంప్లీట్గా ఆఫ్ చేసి నేను ఫుట్ పెడల్ యూజ్ చేసి ఇప్పుడు థ్రెడ్ ఎక్కిస్తాను. ఓకే, ఫుట్ పెడల్ యూజ్ చేసే ముందు చూడండి, ఇప్పుడు స్టూల్ కూడా వంగిపోతుందమ్మా. ఇది ఆన్.
ఓకేనా అండి, మొత్తం థ్రెడ్ అనేది ఎక్కించాను అనమాట. సో నేను ఇది ఫుట్ పెడల్తోని చక్కగా థ్రెడ్ ఎక్కించేసాను. సో ఫుట్ పెడల్ యూజ్ చేసేటప్పుడు ఇక్కడ ఇచ్చిన ఏవైతే ఉన్నాయో మనకి ఆప్షన్స్, ఇది కంప్లీట్గా ఆఫ్లో పెట్టుకోవాలండి. సో ఫుట్ పెడల్ యూజ్ చేయనప్పుడు దీన్ని లోలో కానీ హైలో కానీ పెట్టుకొని ఇక్కడ స్విచ్ చేసుకుంటే ఇది రన్ అయిపోతుంది. లేదు ఫుట్ పెడల్ ఆన్ చేయాలి, మనం ఫుట్ పెడల్ యూజ్ చేయాలంటే ఇది కంప్లీట్గా ఈ బటన్ అనేది ఆఫ్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని స్టిచ్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ నేను సెలెక్ట్ చేసుకొని చూపిస్తా. అస్సలు వర్తబుల్ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దీనివల్ల నాకు అసలు ఇంత కూడా యూజ్ లేదనమాట. కంప్లీట్గా డెడ్ అయిపోయింది మిషను స్టిచ్చింగ్లో. ఓకే, చూపిస్తాను. సో ఇప్పుడు నేను థ్రెడ్ ఎక్కిస్తున్నానండి. ఈ థ్రెడ్ ఎలా దీనికి ఇన్సర్ట్ చేయాలనేది కంప్లీట్గా మాన్యువల్లో ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే జస్ట్ ఓవరాల్గా ఒక లుక్ వేయండి. ఓకే, సో ఇక్కడ లైట్ ఉంది కదా, ఇందులోకి పెట్టేసి అండ్ ఇక్కడ ఉన్న చక్రాన్ని తిప్పితే పాదం పైకి వెళ్తుంది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ ఉంది కదా ఈ బటన్ అనేది రివర్స్ లాగడానికి స్టిచ్చింగ్. ఓకేనా, ఇందాక మర్చిపోయాను అనమాట, అన్నీ చెప్పాను, ఇది మర్చిపోయాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వెయిట్ వన్ సెకండ్, ఇక్కడ నార్మల్ మిషన్కి మనకి బాబిన్కి కొంచెం గుబ్బలాగా ఇన్సెట్ చేసి ఇస్తారనమాట. దీనికి అలా ఏం ఉండదు, జస్ట్ దీన్ని ఇక్కడ ప్లేస్ చేసుకోవడమే అంతే. అండ్ దీనికి ఇంకొకటి వచ్చేసి చిన్న నిబ్బు ఒకటి వస్తుంది, ఎక్కడ పోయిందో ఏమో. ఇదిగోండి ఈ నిబ్బు వచ్చేసి కనిపిస్తుందా మీకు?
ఈ నిబ్ వచ్చేసి థ్రెడ్ ఎక్కడన్నా ఇరుక్కున్నా జస్ట్ అట్లా లాగడానికి అనమాట. అండ్ ఇక్కడ చిన్న స్పేస్ వచ్చింది, దీనికి ఏ ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు నాకు. ఓకే, సో ఇప్పుడు నేను స్టిచ్ చేసి చూపిస్తా. మ్యూట్ పెట్టు. సరేనండి, నేను థ్రెడ్ ఎక్కిచ్చేసాను, బాబిన్లో థ్రెడ్ కూడా ఇన్సర్ట్ చేశాను. సో ఇందాక చూపించినట్టుగా ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ వన్ స్టిచ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను నేను. సో దీని స్టిచ్ ఎలా పడుతుంది అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ది సెలెక్ట్ చేశానండి. సో ఇప్పుడు నేను ఫుట్ పెడల్ యూజ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఇక్కడ ఆఫ్ చేసుకున్నాను. దారం థ్రెడ్ తెగిపో ఉండని థ్రెడ్ అనేది తెగిపోయింది. ఇది దీని పరిస్థితి. ఇదిగోండి. సో అందుకని ఇది డర్టీ వేస్ట్ అనేది. అస్సలు స్టిచ్ అనేది పడనే పడట్లేదు అనమాట. ఇదిగోండి ఇట్లా ఉంది దీని అవతారం. మళ్ళీ థ్రెడ్ పెట్టి చూద్దాం. అట్లీస్ట్ చూపించడానికి కూడా స్టిచ్ అనేది పడట్లేదు అనమాట. మళ్ళీ థ్రెడ్ పెట్టాను, స్టిచ్ వన్ మీద ఉంది. ఓకే, సో ఇదన్నమాట అండి దీని స్టిచ్. మొత్తం చూసుకున్నట్లయితే లూజ్ కుట్ అనమాట కంప్లీట్గా. ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ మొత్తం నైన్ టైప్స్ ఉన్నాయి. సో నైన్త్ మీద పెట్టినా, లేకపోతే ఎయిట్ మీద పెట్టినా, ఫోర్ మీద పెట్టినా, ఎక్కడ పెట్టినా స్టిచ్ అనేది అస్సలు మారదనమాట. సో బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ కూడా లూజ్ అనమాట. జస్ట్ థ్రెడ్ థ్రెడ్ ఇలా పట్టేసి ఇలా పట్టుకొని థ్రెడ్ లాగితే వచ్చేస్తుంది. సో అంత డట్టి కుట్ అనమాట ఇది. సో ఇంకొక టైప్, సెకండ్ టైప్ స్టిచ్ అనేది చేద్దాం. ఓకే, సో ఇప్పుడు సెకండ్ టైప్ ఆఫ్ స్టిచ్ అనేది చేస్తున్నాను చూడండి. ఫుట్ పెడలే యూజ్ చేస్తున్నాను. ఓకే, చూసారా అండి, ఇది సెకండ్ స్టిచ్ అండి, సెకండ్ మోడల్ స్టిచ్ అనమాట. ఇది ఎంత లూజ్గా వచ్చిందో చూసారా. సో ఇదనమాట దీని సంగతి. ఇట్లా అన్ని స్టిచెస్ స్టిచ్ చేసి నేను మీకు ఎట్లా వచ్చినాయి అనేది చూపిస్తాను. ఓకే, ఓకేనా అండి. మీరు పెట్టిన కామెంట్కి దీని కంప్లీట్ రివ్యూ అనేది పెట్టాను నేను. సో ఇవన్నీ స్టిచెస్ టైప్స్ అండి. ఏ కుట్టు కూడా పర్ఫెక్ట్గా లేదు చూడండి. ఇది step one, step two, step three, step four, five, six, seven, eight, nine, మొత్తం ట్వంటీ అనమాట. ఇది లాస్ట్ కుట్టు. కొంచెం దగ్గర దగ్గరగా ఉన్న మోడల్స్ ఒక three types of stitches models అనేది నేను స్కిప్ చేశాను. సో అదర్వైజ్ ఒకసారి ఒక లుక్ వేసుకోండి. ఇవన్నీ స్టిచ్చింగ్ మోడల్స్, బట్ ఏది కూడా వర్క్ అవ్వడం లేదనమాట. సో మీరు మళ్ళీ ఒకసారి యూస్ఫుల్ అవుతుంది అని కామెంట్ పెట్టారు కాబట్టి మళ్ళీ ఈ వీడియో అనేది మీకోసం ప్రత్యేకంగా షూట్ చేసి పెడుతున్నాను. అండ్ అందులోనూ ఇది నా ఫస్ట్ కామెంట్ కాబట్టి రెస్పాండ్ అవ్వాలి కంపల్సరీ. నాకు ఇది ఫస్ట్ది కాబట్టి గుర్తుంటుంది. అండ్ మీకు ఇది మళ్ళీ ఒకసారి అర్థమైందని అనుకుంటున్నాను.
ఏమీ లేదండి, ఫుట్ పెడల్ యూజ్ చేయాలంటే దీన్ని కంప్లీట్గా ఆఫ్ చేసేసి ఈ బటన్ అనేది ఆన్లో పెట్టుకొని ఫుట్ పెడల్ తొక్కితే ఫుట్ పెడల్ యూజ్ అవుతుంది. లేదు మనకి ఫుట్ పెడల్ యూజ్ చేయకుండా ఓన్లీ కరెంటుతోనే రన్ అవ్వాలి అంటే ఇది లోలో కానీ హైలో కానీ పెట్టుకొని ఇది స్విచ్ చేస్తే ఆన్ అవుతుంది. ఒకసారి ఇందాక ఫుట్ పెడల్ యూజ్ చేసింది చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం లోలో పెట్టాము, ఇక్కడ స్విచ్ ఆన్లో ఉంది. సో ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇంతకు మించి ఈ ప్రోడక్ట్ ఈ కంపెనీ గురించి ఎస్పెషల్లీ చెప్పాల్సింది ఏమీ లేదు. సో ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఈ స్టిచెస్ అన్నీ నేను స్టిచ్ చేసి ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కంప్లీట్గా రివ్యూ అనేది చేశాను కాబట్టి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ ఇది మళ్ళీ ఇంకా యూజ్ అవుతుందని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో దీని గురించి కంప్లీట్ రివ్యూ అయితే ఇది కాబట్టి ఇంకా ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. సరేనా అండి? నమస్తే.